శ్రీ గురుపే నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. శనిగ్రహం 2.5 సంవత్సరాల తర్వాత కుంభరాశిని వదిలి మీనరాశిలో స్థితి పొందడం వల్ల వివిధ రాశుల వారికి ఏ విధమైన ఫలితాన్ని ఇస్తాడో చూద్దామండి. సహజంగా శని అంటే కర్మకు కారకుడు, వైరాగ్యానికి కారకుడు, క్రమశిక్షణకు కారకుడు, పడమర దిక్కుకు కారకుడు, సేవా భావానికి కారకుడు, ఎల్డర్ పీపుల్ మీకంటే పెద్దవారు, పెద్ద అన్నయ్యలు కావచ్చు, ఎల్డర్ సిబ్లింగ్స్ కూడా కారకుడు, కారకత్వం వహిస్తూ ఉంటాడండి. న్యాయాధీశుడు అని చెప్పవచ్చు. ఇలాంటి యొక్క శని నిదానత్వాన్ని కూడా ఇస్తాడు. జాతకంలో కనుక బలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు, ఎక్సలెంట్ ఫలితాలను ఇస్తారండి. అదేవిధంగా శని కనుక బలహీనంగా ఉంటే లెబోరియస్, హార్డ్ వర్క్ చేయడం, చేసిన ఫలానికి సరైన ప్రతిఫలం దొరకపోవటం ఇలాంటివన్నీ కనపడుతూ ఉంటాయి. నిదానం జరగడం ఉంటాయి. మరి ఈ యొక్క శనిచరుడు 29 మార్చి 2025 రోజున రాత్రి 10 గంటల తర్వాత కుంభాన్ని వదిలి మీనరాశిలో స్థితి పొందబోతున్నారు. అక్కడ ఏంటంటే 2/6/2027 తారీఖు వరకు ఉంటారండి. 3/6/2027 రోజున ఆయన అతిచారంతో పక్క రాశి అయినటువంటి ఒక మేషరాశికి వెళ్ళి అక్కడ 19 అక్టోబర్ 2027 దాకా ఉంటారు. మళ్ళీ 20 అక్టోబర్ 2027 నుండి 24/2/2028 వరకు మీనరాశిలోనే స్థితి పొంది ఉంటారు. అంటే దాదాపుగా 2.5 సంవత్సరాల పాటుగా అక్కడ ఉంటారు. మరి శని సహజంగా ఏ భావాలకు కారకత్వం వహిస్తాడయ్యారంటే 6, 8, 12 భావాలకు ఆధిపత్యం వహిస్తాడు. 6వ స్థానం అంటే శత్రు, రుణ, రోగ బాధ. 8 అంటే కష్ట నష్టాలు, మృత్యువు, డిస్ప్యూట్ మనీ, సడన్గా జరిగే విషయాలు, ఆయువుకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. రీసెర్చ్ కూడా ఇండికేట్ చేస్తుంది, సీక్రెటివ్ లైఫ్ కూడా. 12వ స్థానం అంటే పడక సుఖాలు, నష్టం, కష్టం, వేస్టేజ్, వృధా ఖర్చులు, ఈవెన్ పాజిటివ్ తీసుకుంటే డొనేషన్స్, ఆధ్యాత్మికత, స్పిరిచువల్ ఇంక్లినేషను, సమయపాలన కంటే కొంత డిలే అవటం లాంటివి కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా శని పరమర దిక్కు కూడా కారకత్వం వహిస్తాడు. బ్లాక్ కలర్, నలుపు రంగు సూచిస్తాడండి. తూర్పున రవి ఉదయిస్తాడు, అస్తమించేది పడమర శని. అంటే సాటర్న్ అంటే నలుపు, చీకటిని కూడా చెప్పవచ్చు అండి. మరి ఈ యొక్క శని విషయానికి వచ్చే వరకు శని మకరానికి అధిపతి, కుంభానికి కూడా ఆధిపత్యం వహిస్తారు. మకర రాశి స్వస్థానం అయితే కుంభరాశి అనేది మూల త్రికోణ రాశి అని చెప్పవచ్చు. మరి ఏ రాశుల వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని వర్తిస్తుంది, ఎవరికి క్లియర్ అయిందని చెప్పాలంటే ఈ యొక్క ఏలినాడు శని, సాడే సాతి, 7.5 సంవత్సరాల శని అంతా ఒకటేనండి, అంతా ఒకటేను. ముఖ్యంగా మకర రాశి వారికి 29 మార్చి 2025 తేదీతోటి వీరికి ఏలినాడు శని క్లియర్ అవుతుంది. ఎవరికి మొదలవుతుంది అయ్యారంటే 29 తర్వాత అంటే 30 తారీఖు దాదాపుగా మనకు వీరికి మేషరాశి వారికి ఏలినాడు శని మొదలవుతుంది. అష్టమ శని విషయంలో కర్కాటక రాశి వారికి అయిపోతుంది, సింహరాశి వారికి మొదలవుతుంది. అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి ముగుస్తుంది, మరి ఈ యొక్క ధనుసు రాశి వారికి మొదలవుతుంది చెప్పాలండి. మరి ఈ యొక్క శని అనేది ఈ 2.5 సంవత్సరాల పాటుగా పూర్వభాద్ర 4 పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు, మరి అతిచారం వెళ్ళినప్పుడు మేషంలో కూడా కొంతకాలం వెళ్ళి వస్తారండి. కన్యా రాశి వారికి గోచారంలో శనిగ్రహం కుంభరాశిని వదిలి మీనరాశిలో స్థితి పొందటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క శని గోచార ఫలితాలు వర్తిస్తాయి. కన్యారాశి వారికి ఈ యొక్క శనైశ్వరుడు 5 మరియు 6వ స్థానాధిపతి అయ్యారండి. ఇంతకాలం కూడా గోచారంలో ఆయన 6వ స్థానంలో కుంభంలో ఉన్నారు. ఇప్పుడు 7వ స్థానంలో మీనంలో స్థితి పొందబోతున్నారు. ఇంతకు కన్యారాశి వారికి, కన్యా లగ్నం వారికి ఈయన శని శుభుడా అశుభుడా అంటే మిశ్రమ ఫలితాలండి. ఈయన రాశాధిపతి బుధుడికి మిత్రుడు, పాజిటివ్. పంచమాధిపతి మకరానికి అధిపతి పాజిటివ్. 6వ స్థానానికి అధిపతి వహించారు కాబట్టి కొంచెం అంటే 60% పాజిటివ్ అయితే సహజంగా ఈ రాశి వారికి శని 40% నెగిటివ్ అనుకోవాలి. కానీ ఇప్పుడు గోచార ఫలితాల రీత్యా మొదటి 2 సంవత్సరాలు శుభ ఫలితాలే ఉంటాయి. ఎలా ఉంటాయో చూద్దామండి. శని 7వ స్థానంలో ఉన్నారు. మరి ఆ ఇంటి రాశ్యాధిపతి ఎక్కడ ఉండబోతున్నారు? శని ఏమో 30 మార్చి నుండి ఈయన మీనరాశిలో ఉంటే 15 మే నుండి ఆయన 10వ స్థానంలో ఉండబోతున్నారు. అంతకంటే ముందుగా వృషభంలో ఉంటున్నారు. 7లో శని ఉంటే ఆ ఇంటి ఓనర్ 9లో ఉన్నాడు, మే తర్వాత 10లో ఉంటున్నాడు. అంటే ఏంటంటే కేంద్ర కోణ సంబంధం. ముఖ్యంగా పెళ్లి కాని యువతి యువకులు ఎవరైతే ఉంటారో, వివాహ సంబంధాలు చూస్తూ చూస్తూ విసుగు చెందిపోయి ఉంటారో అలాంటి వారికి అందరికీ కూడా డెఫినెట్గా వివాహ సంబంధాలు కుదిరి తీరుతాయి ఈ ఒక సంవత్సరంలో అని చెప్పవచ్చండి. మ్యాక్సిమం 2026 మే లోపల వివాహం అయి తీరుతుంది. సో ఆ రాశాధిపతి గురుడు కూడా బలంగానే ఉన్నారు కాబట్టి సో అది కూడా శుభఫలితంగానే భావించాలి. 7వ స్థానంలో శని. మీ యొక్క వ్యాపారాలు, వృత్తి విషయంలో కూడా మంచి అభ్యున్నతి ఉంటుందండి. ఎందుకనంటే గురుగ్రహము మనకు 2024లో వృషభానికి వచ్చిన 4 నెలల పాటుగా వక్రీకరణ స్థితిలో ఉండి, శని 6లో ఉండి అష్టమాన్ని చూసి ఇలా ఇబ్బందులు పడి ఉండి ఉంటారు. ఎప్పుడైతే 7వ స్థానం అంటే జీవిత భాగస్వామి, వ్యాపార భాగస్వామి రెండింటికి అధిపతి ఎవరు? గురుడే. ఆ గురుడు మే 15 నుంచి కాస్త మనకు 10వ స్థానం, 10 అంటే కేంద్రం, శని కూడా కేంద్రంలో ఉన్నారు. అంటే శని గురులు ఇద్దరు పరస్పరం కేంద్రంలో ఉండటం వల్ల అభివృద్ధి ఉంటుంది. మీ యొక్క జీవిత భాగస్వామి వ్యాపారం చేస్తూ ఉన్నా, ఉద్యోగం చేస్తూ ఉన్న అభ్యున్నతిలోకి వస్తారు. మరి కొంతమందికి బదిలీలు, ట్రాన్స్ఫర్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఉన్నా కూడా పాజిటివ్గానే ఉంటుందండి. 2026 మే తర్వాత ఈ యొక్క గురుగ్రహము 11వ స్థానానికి వెళ్తుంది. అంటే కర్కాటక రాశిలో గురుడు బలవంతుడు. మళ్ళీ శని మీనంలోనే ఉంటారు. అప్పుడు శని గురు సంబంధం కోణ స్థితి అంటామండి. సో కోణ స్థితిలో వచ్చినప్పుడు గురుడు బలంగా ఉండటం వల్ల ఇంకా అద్భుతంగా అభ్యున్నతి సాధిస్తారు అని చెప్పవచ్చు. మంచి ప్రాపర్టీ యోగం, వాహన యోగం, ప్రయాణ యోగాలు ఇవన్నీ ఇండికేట్ చేస్తుంది. బాగానే ఉంది. ఆధ్యాత్మిక సాధనలో పాలు పంచుకోవటం, స్పిరిచువల్గా ఉండటం, పెద్దవారికి రెస్పెక్ట్ ఇవ్వటం, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. హైయర్ ఎడ్యుకేషన్ కూడా స్టూడెంట్స్ అయితే కనుక హైయర్ ఎడ్యుకేషన్కి బాగుంటుంది. సో ఇట్లాంటి చక్కటి ఫలితాలు ఉంటాయండి. సంతానం కూడా కలుగుతుంది. ఇవన్నీ ఉంటాయి. మరి మీ యొక్క రాశి మీద కూడా శని దృష్టి పెడతారు కదా, ఎలా ఉంటుందంటే సహజంగా శని యొక్క దృష్టి మిత్రక్షేత్రమే అయినా కూడా కాస్త స్లోనెస్, కాస్త బద్ధకం, ప్రొక్రాస్టినేషన్ ఉంటాయి. వాటిని మీరు వదిలివేయాలి. వదిలేయాలంటే ఏంటి? Plan of action. మీ బుధరాశి మీద కన్యరాశి మీద దృష్టి పెడతారు కాబట్టి ఇక్కడ బుధుడు అంటే ప్లానింగ్, చక్కగా ప్లాన్ చేసుకోవడం, టు do list రాసుకోవడం, రేపటి కోసం ముందు రోజు నైట్ పడుకునే ముందు టు do list, అవసరమైతే మొబైల్లో నోట్స్ ఉంటుంది కదా, 3-4 పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, ఇలా పాయింట్స్ రాసుకుంటూ కనుక ఉంటే పొద్దున్న మన మైండ్ యాక్టివ్గా ఉంటుంది. సో హ్యాపీగా డే అంతా గడిచిపోతుంది, పాజిటివ్గా ఉంటుందండి. మరి దీనికి ఏంటంటే మీ ఇమ్యూనిటీ తగ్గకుండా, మీరు అలసత్వం రాకుండా ఉండాలంటే ప్రతిరోజు నడక, వీలైతే జుంబా, లేకపోతే ట్రెడ్మిల్లో, సో ఇలాంటి చేయడం. శని వాయుకారకుడు కదా, ప్రాణాయామం చేయండి. మెడిటేషన్ కూడా చాలా మంచి ఫలితం ఇస్తుంది. సో బాగానే ఉంది. మరి ఈ యొక్క శనిగ్రహ దృష్టి అనేది 4వ స్థానం మీద పడుతుంది. ఆయన దశమ దృష్టి ఉంటుంది కదా. మొదటి సంవత్సరం అంటే 2026 మే వరకు కూడా శని గురులు ఇద్దరు కూడా 4వ స్థానాన్ని చూస్తారు. ఎలా అంటే గురుడికి సప్తమ దృష్టి ఉంది, సో ధనుసు రాశిని చూస్తారు మిథునంలో నుండి. అదేవిధంగా శనికి 10వ దృష్టి చేత మళ్ళీ ధనుసుని చూస్తూ ఉంది. డబల్ ట్రాన్సిట్ వల్ల 4వ స్థానం బలపడుతుంది. 4 అంటే ఏంటి? వాహనం, ప్రాపర్టీ, మదర్, కుటుంబ సంతోషం. సో మదర్కి ఆరోగ్యం బాగలేకపోతే ఆరోగ్యం కాస్త కుదుటపోవటం బాగా ఉంటుంది. కుటుంబ సంతోషం, బంధుమిత్రుల సమాగమనం, ఫంక్షన్స్ చేసుకోవటం, శుభ కార్యక్రమాలు అటెండ్ కావటం ఇలాంటివి ఉంటాయి. వస్తు వాహనాదుల సౌఖ్యం పెరగటం ఉంటుందండి. సో ఇవన్నీ కూడా మీరు చూస్తారని చెప్పవచ్చు. ఒకవేళ మీరుకైతే కనుక మీడియేటర్గా ఉన్న భూముల కొనుగోలు అమ్మకాలు చేస్తున్న వాటి ద్వారా లాభం పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ, సైన్స్, టెక్నాలజీ, అదేవిధంగా శని బుధ కాంబినేషన్, అకౌంట్స్, ఫైనాన్స్, శని గురుడు బ్యాంకింగ్ రంగం, ఇలాంటి వారి అందరూ ఆ రంగంలో ఉన్న వారందరికీ కూడా చాలా బాగుంటుంది చెప్పవచ్చు అండి. సో ఏదేమైనా ఒకవేళ కనుక జాబ్లో ట్రాన్స్ఫర్ స్థితి ఉంటుంది, అయినా కూడా పాజిటివ్గానే ఉంటుంది చెప్పవచ్చు. మరి మొత్తంగా చూస్తే 7 మీకు 9, 10, 11 ఫలితాలు రాసి 4వ స్థాన ఫలితాలు ఉన్నా కూడా అన్ని కేంద్రాలకు సంబంధం వచ్చింది కాబట్టి అధికంగా డెవలప్మెంట్ ఉంటుంది. ఎవరైతే ప్రేమలో ఉన్నవారు కొంతమంది వైవాహిక జీవితంగా మార్చుకునే ప్రయత్నాలు చేస్తారు. ఇవి నిర్ధారించాలి అని అంటే మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. లగ్నం నుండి కూడా స్థితి ఏ విధంగా ఉంది, 5, 7, 9, 11 సంబంధం వస్తేనే ప్రేమ వివాహం అవుతుందండి. So check your horoscope, personal horoscope, వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి, సరిపోతుంది. మరి రెమెడీ చెప్పుకోబోయే ముందు గోల్స్ అండి. ప్రతి వారికి కూడా గోల్స్ అవసరం. శని దృష్టి ఉంది, గ్రహాలు బాగానే ఉన్నాయి, శని దృష్టి స్లోనెస్ ఇవ్వకుండా చూసుకోవాలి అంటే ప్రతి వారికి వారి వారి రంగాల్లో ఉద్యోగం, వ్యాపారం, స్టూడెంట్స్, ఎడ్యుకేషన్, కళారంగం, లేడీస్, ఎవరైనా సరేనండి, పురుషులు. సో ఏంటంటే 5 elements HRMSC. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. వీటిలో కనుక ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క గోల్ పెట్టుకున్నా సరే సో డెఫినెట్గా మీరు ఆ రంగంలో బాగా ఎక్స్ప్లోర్ అవుతారు. H for health, so raw food తీసుకోవాలి, జంక్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. రోజు ఏదో కమిట్మెంట్, నడక చేస్తారా, ట్రెడ్మిల్ చేస్తారా, ఏదైనా యోగా చేస్తారా, ధ్యానమా, కమిట్మెంట్ తీసుకోండి. Are for relationship, so ఎక్కడైతే రిలేషన్షిప్ మనకు ఇబ్బందులు ఉన్నాయో, ప్రొఫెషన్లోనా, వ్యాపారంలోనా, ఇంట్లోనా, ఫ్యామిలీ మెంబర్స్తోనా, లైఫ్ పార్ట్నర్తోనా, పిల్లలతోనా, శత్రువులతోనా, ఏదైనా సరే అండి, ఎక్కడైతే నెగిటివ్ ఉందో చేంజ్ the pattern. So మన యాటిట్యూడ్ మార్చుకోవటం. సో వారిలో ఉన్న నెగిటివ్ ఎక్కువగా గుర్తొస్తూ ఉంటుంది కాబట్టి అట్లీస్ట్ ప్రతి వారిలో కొంచెం పాజిటివ్స్ ఉంటాయి. You have to focus వాళ్ళలో ఉన్నటువంటి ఒక ఫస్ట్ పాజిటివ్ దాని మీద దృష్టి, ఆలోచన మారుస్తూ ఉండండి. డెఫినెట్గా మీ యొక్క రిలేషన్షిప్ వూండ్, గాయం ఏదైతే ఉందో త్వరగా మానిపోతుంది. సో మళ్ళీ బాగుంటుంది. ఎదుటి వ్యక్తి గురించి నెగిటివ్గా ఆలోచిస్తున్నామంటే వాళ్ళ యొక్క బరువును మనం మోస్తుంటే లెక్కరండి. సో అది ఎం ఫర్ మనీ, సంపాదన అందరూ చేస్తారు, బట్ సంపాదన వచ్చిన ధనాన్ని సేవ్ చేసుకోవడం వల్ల భావితరాలకు బాగుంటుంది. ఏజ్ పెరిగే కొద్దీ కూడా అది సో మల్టిపుల్ అవ్వడం, కాంపౌండింగ్ అవ్వడం వల్ల కూడా సో లైఫ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. సో పిల్లలకు మంచి ఎడ్యుకేషన్ కావచ్చు, the best life style కావచ్చు, ట్రిప్స్ కావచ్చు, ఏదైనా సరే ఏదైనా అనుకోని ఇబ్బందులు వచ్చినా కూడా చేసుకోవడం. అందుకనే ఈ యొక్క మనీని కొంత ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ కావచ్చు, mutual fund, gold, fixed deposit, RD ఏదైనా సరే వీటిలో సేవ్ చేసుకుంటూ ఉంటే కనుక డెఫినెట్గా అది మనకు ప్యారలల్గా అది కాంపౌండింగ్ అవు ప్యాషనెట్ ఇన్కమ్ కూడా మొదలవుతుందండి అది. So S for spirituality, so ఆధ్యాత్మిక సాధన ప్రతి వారికి అవసరం. ఈ యొక్క స్ట్రెస్ వరల్డ్లో కొంత స్పిరిచువల్గా ఒక ధ్యానం, ప్రాణాయామం చేసుకోవడం కూడా సో మంచి ఫలితం ఇస్తుంది. అదేవిధంగా don't role, అంటే ఒక దాని మీద ఇంకో రోల్ చేయకూడదండి. One task at a time, ఒక టాస్క్ చేస్తున్నప్పుడు ఫోకస్డ్గా పెట్టి చేయడం వల్ల మంచి ఫలితం వస్తుంది. సో ఆ టాస్క్ అయిన తర్వాత నెక్స్ట్ ఇంకో టాస్క్ చేసుకోవడం, సో అప్పుడు బాగా ఉంటుంది. అదొకటి. టూ మచ్ మెంటలిస్టిక్ లైఫ్ కూడా సో డిస్ట్రాక్షన్ దారితీసే అవకాశం ఉంది. So you have to balance the life. C for career, కెరీర్లో గోల్ పెట్టుకోండి. గురుడు 10వ స్థానంలో ఉన్నారు, మళ్ళీ 11కి వస్తారు, ఎక్సలెంట్గా ఉంటుంది. సో టైం బాగున్నప్పుడు మనం మంచి మంచి గోల్స్ పెట్టుకొని వర్కౌట్ చేసుకుంటే 6 months goal, 3 months goal, monthly goal, weekly goals ఇలా డివైడ్ చేసుకొని ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం వెళ్తూ ఉంటే సో డెఫినెట్గా లైఫ్ will be beautiful అండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.